గత పదేళ్ల బడ్జెట్కు కాంగ్రెస్ ప్రవేశపెట్టిన బడ్జెట్కు చాలా వ్యత్యాసం ఉందని parigi mla ram mohan reddy అన్నారు. IT శాఖ కేటాయింపులనేది పెట్టుబడులు పెట్టేవారికి మౌలిక సదుపాయాలు కల్పించడం మాత్రమే ప్రభుత్వం బాధ్యత అన్నారు. అన్ని వర్గాలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలుకు ప్రభుత్వం కట్టుబడి ఉందంటున్న parigi mla rammohan రెడ్డితో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
శాసనసభలో బడ్జెట్ తొలిసారిగా కాంగ్రెస్ పార్టీ బడ్జెట్ ప్రవేశపెట్టింది. దానికి సంబంధించి ఏ విధంగా ఉంది బడ్జెట్, పూర్తిగా పూర్తి స్థాయిలో అన్నిటికీ ప్రాధాన్యం ఇచ్చారా లేదా అనేది కూడా ప్రస్తుతం మనతో పాటు parigi mla rammohan reddy గారు. సార్, ఎట్లా అనిపించింది బడ్జెట్? గతంతో పోలిస్తే ఈ గత బడ్జెట్లకు ఈ బడ్జెట్కు ఎటువంటి తేడాలు ఉన్నాయి?
తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినాయి కానీ వాళ్ళ బడ్జెట్లో పెట్టినాయి కానీ కేటాయింపులు ఎక్కడ కూడా అమలు కాలేని విషయం ప్రజలంతా కూడా గుర్తించే మా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మమ్మల్ని అధికారంలోకి తెచ్చినారు. మేము ఆరు గ్యారెంటీలను ప్రచారం చేసినాం. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మేము ఆరు గ్యారెంటీలు అమలు పరుస్తామని చెప్పారు. మహాలక్ష్మి పథకం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసా పథకం కానీ, ఇవన్నీ కూడా పథకాలన్నీ కూడా మేము చేసినాం. ప్రజలంతా కూడా మా పైన విశ్వాసంతో మమ్మల్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత ప్రజాస్వామ్యయుతంగా స్వేచ్ఛాయుతంగా మా ప్రభుత్వాన్ని లాల్ బహదూర్ స్టేడియంలో ప్రజలకి అంకితం ఇచ్చినాం. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటనే తాను రెండు గ్యారెంటీలు అనౌన్స్ చేసిండు. దాంట్లో సమాజంలో సగభాగమైనటువంటి మహిళలకు మేము ఫ్రీగా ఉచిత రవాణా సౌకర్యం కల్పించినాం. దాంతోపాటు పది లక్షల రూపాయల వరకు రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టినాం. ఇప్పుడు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడానికి మా యొక్క ఉద్యోగులు, విద్యుత్ ఉద్యోగులు ఇంటింటికి తిరుగుతున్నారు. రెండు వందల యూనిట్లు వచ్చే నెల నుంచి ఉచితంగా ఇవ్వడానికి. అదేవిధంగా అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకి ఇవ్వడానికి అని చెప్పి ఆల్రెడీ సన్నాహాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇవి అమలు చేసే క్రమంలోనే మేము పెద్ద ఎత్తున యాభై మూడు వేల ఒక వంద ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఈ యొక్క ఆరు పథకాలకు కేటాయించినామన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క పంచాయతీరాజ్ శాఖకు నలభై వేల ఎనభై కోట్లు కేటాయించినాం. ఎందుకంటే గ్రామాలలోనే భారతదేశం యొక్క ఆత్మ ఉందని జాతిపిత మహాత్మా గాంధీ గారు చెప్పేవారు. మహాత్మా గాంధీ గారి ఆలోచన ప్రకారం పెద్ద ఎత్తున నిధులు కేటాయించి గ్రామాల లోపల రోడ్లు వేయడం, డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేయడం, వాళ్ళకు వసతులు కల్పించడం. ఎందుకంటే ఈరోజు గ్రామాల లోపల సర్పంచులు, ఎంపీటీసీల పరిస్థితి ఎట్లయిపోయిందంటే వాళ్ళ సొంత ఆస్తులు కూడా తనఖా పెట్టి అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి
మీరేమో ఆ పెద్ద ఎత్తున అన్నింటికీ నిధులు పక్కాగా కేటాయించామని చెప్తా ఉన్నారు. మరోవైపు ఏమో ఎక్కడి నుంచి తెస్తారు ఈ నిధులు? అటు ఆరు గ్యారెంటీల అమలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ వ్యయాలు కావచ్చు, ఎట్లా సమకూరుస్తారు నిధులు అనేటటువంటి ఒక పెద్ద ప్రశ్న వెంటాడుతూ ఉంది. ఎట్లా చేస్తారు ఏంటి?
ఒక సైడ్ నుంచేమో గత బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల అవినీతి ప్రాజెక్టుల పేరు మీద లక్షల కోట్ల రూపాయల అవినీతి దండుకున్నారు డబ్బులు. అది రికవరీ చేయడానికి మేము ఆల్రెడీ ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని చెప్పి మా ప్రభుత్వం నిర్ణయం చేసుకుంది. దాంట్లో వాళ్ళ బినామీలు కానీ ఎవరున్నా సరే వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. దాంట్లో ఎవరైతే ఉద్యోగస్తులు, ఉన్నత ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము రిమూవ్ చేసినాం సర్వీస్లోకి వెళ్ళి. మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే.
Thank you so much sir. ఇది ఓవరాల్గా parigi mla rammohan reddy గారు చెప్తున్నటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో కేటాయింపులు అనేది పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే ఈ కేటాయింపులు చేశామనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ అఖిల్తో రాజు, స్వతంత్ర టీవీ, హైదరాబాద్.